ప్రకటన గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఆయన ఏడవ ముద్రను విప్పినప్పుడు పరలోక ముందు ఇంచుమించు అరగంట సేపు నిశ్శబ్దముగా ఉండెను అంతట నేను దేవుని ఎదుట నిలుచు ఏడుగురు దూతలను చూచితిని వారికి ఏడు బూరలు ఇయ్యబడెను మరియు సువర్ణ దీపార్తి చేత పట్టుకుని ఉన్న వేరొక దూత వచ్చి బలిపీఠము వద్ద నిలువగా సింహాసనము ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠము పైన పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలుపుటకై అతనికి బహు ద్రవ్యములు ఇయ్యబడెను అప్పుడు ఆ పొగ పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి దూత చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధిని చేరను ఆ దూత ధూపార్తిని తీసుకుని బలిపీఠం పైనున్న నిప్పులతో దానిని నింపి భూమి మీద పడవేయగా ఉరుముల ధ్వనులు మెరుపులు భూకంపమును కలిగెను అంతటా ఏడు బూరలు పట్టుకుని ఉన్న ఆ ఏడుగురు దూతలు ఊదుటకు సిద్ధపడిరి మొదట దూత బూర ఊదినప్పుడు రక్తంతో మిళితమైన వడగండ్లను అగ్నియు పుట్టి భూమిపైన పడవేయబడెను అందువలన భూమిలో మూడవ భాగము కాలిపోయెను చెట్లలో మూడవ భాగమును కాలిపోయెను పచ్చగడ్డి అంతయు కాలిపోయెను రెండవ దూత బూర ఊదినప్పుడు అగ్ని చేత మండుచున్న పెద్ద కొండ వంటిది ఒకటి సముద్రములో పడవేయబడెను అందువలన సముద్రములో మూడవ భాగము రక్తమాయను సముద్రములోని ప్రాణముగల జంతువులలో మూడవ భాగము చచ్చెను ఓడలలో మూడవ భాగము నాశనమాయను మూడవ దూత బోర వదినప్పుడు దివిటి వలె మండుచున్న ఒక పెద్ద నక్షత్రము ఆకాశము నుండి రాలి నదుల మూడవ భాగము మీద నీటి బుగ్గల మీద పడెను ఆ నక్షత్రమునకు మాచిపత్రి అని పేరు అందువలన నీళ్లలో మూడవ భాగము మాచిపత్రి ఆయను నీళ్లు చేదైపోయినందున వాటి వలన మనుషులలో అనేకులు చచ్చిరి నాలుగవ దూత బూర వదినప్పుడు సూర్య చంద్ర నక్షత్రములలో మూడవ భాగము చీకటి కమ్మునట్లును పగటిలో మూడవ భాగమును సూర్యుడు ప్రకాశింపుకుంటున్నట్లును రాత్రిలో మూడవ భాగమున చంద్ర నక్షత్రములు ప్రకాశింపుకుంటున్నట్లును వాటిలో మూడవ భాగము కొట్టబడెను మరియు నేను చూడగా ఆకాశ మధ్యమున ఒక పక్షిరాజు ఎగురుచు బూరెలు వదబోచున్న ముగ్గురు దూతల బూరెల శబ్దములను బట్టి భూనివాసులకు అయ్యో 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 అని గొప్ప స్వరముతో వింటిని